పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వనపర్తి జిల్లా కేంద్రంలో ఎంవైఎస్ ఫంక్షన్ హాల్లో ప్రెస్ క్లబ్ వనపర్తి అధ్యక్షులు అమ్మటి స్వామి ఆధ్వర్యంలో ఐడి కార్డ్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గ్రంథాలయం chairman Govardhan Sagar, market committee chairman Srinivas Goud, municipal chairman Puttapaka Mahesh, vice chairman Pakanati Krishnaiah, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్, మున్సిపల్ కౌన్సిలర్స్ పాల్గొన్నారు. ప్రెస్ క్లబ్ ఐడి కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రంథాలయం చైర్మన్ మరియు market committee chairman, municipal chairman, municipal vice chairman, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త, వనపర్తి పట్టణ అధ్యక్షులు, municipal councillors, social media convener, youth Congress నాయకులకు పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి షీల్డ్ బహూకరించి సాల్వాలతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వనపర్తి పట్టణంలో ఎంవైఎస్ ఫంక్షన్ హాల్లో వనపర్తి ప్రెస్ క్లబ్ ఐడి కార్డు పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఐడి కార్డులను పంపిణీ చేయడం జరిగింది. Market committee chairman Srinivas Goud, municipal chairman Puttapaka Mahesh, Wanaparthy నియోజకవర్గం సమన్వయకర్త లక్కాకుల సతీష్ మాట్లాడుతూ పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల డిమాండ్లను గౌరవ వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి విలేకరులకు కావలసిన ఫ్లాట్లు గాని, ఇండ్లు, ప్రెస్ క్లబ్ గాని ఎమ్మెల్యేతో చర్చించి మీ డిమాండ్లను నెరవేరుస్తాం. కాంగ్రెస్ పార్టీ విలేకరులకు ఎప్పుడూ అండగా ఉంటాం. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల విలేకరులను పట్టించుకోలేదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు వనపర్తి తూడి మేఘారెడ్డి విలేకరులకు అండగా ఉంటానని ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది.
బల్బ్ ఎగిరిపోతుంది, ఫ్యాన్ కాలిపోతుంది. కనుక దయచేసి మనందరం సేవాభావంతో చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకు పత్రికా మిత్రులందరూ తోడుండి ఏ సమాజానికి ఎంత మేలు చేస్తున్నా నిజాలు రాయడంలో మీరు ముందుండాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, డాక్టర్కు స్టెత్ ఎంత అవసరమో రాజకీయ నాయకులకు స్టెత్ విలేకరులు అంత అవసరం. విలేకరులు కరెక్ట్గా స్టెత్ పెట్టుకొని చూసి మెడిసిన్ రాస్తే తప్ప వాళ్ళ రోగం తగ్గదు. మీరు కక్షపూరితంగా జ్వరం ఉంటే హార్ట్ అటాక్ అని చెప్పి రాస్తే వాడు పైపోతాడు. కనుక దాన్ని దయచేసి మీరు మనసులలో ఎవరు వ్యక్తిగతమైన కారణాలు ఏ పార్టీలు పక్కకెట్టారు, సమాజానికి మేలు జరగాలి, ఎటు తిరిగి సమాజానికి మేలు జరగాలి. ఆ దాంట్లో సరే మనం
పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సర్క్యులేషన్ పడిపోతుంటే, వాళ్ళ పత్రికలు సర్క్యులేషన్ పడిపోతుంటే సర్క్యులేషన్ కూడా చేయమని మీ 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 భుజస్కంధాల మీద టార్గెట్ పెడుతున్నారు. దాన్ని మీరు ఏం చేస్తున్నారంటే అక్కడక్కడ ఉండే రాజకీయ నాయకుల దగ్గరికి పోయి, అదేవిధంగా వ్యాపారస్తులతో పోయి మీరు ఒక సంవత్సరంలో మీకు సర్క్యులేషన్ పెంచమని చెప్తారు. ఒక పక్క యాడ్స్ రూపకంగా మీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ యజమాన్యాలు కూడా ఇలాంటి ఒత్తిడి తీసుకురావద్దు. కొంతమంది పాత